Sale deed and title.
Okay.
ఇక్కడ ఉన్న పట్వారి ఇది ఎవరిదో ఈనాం పేరిట రాసుకుంటూ వచ్చిండని అట్లే పహాని కంటిన్యూ చేసిండు, మీరు అప్లికేషన్ పెట్టలేదు కాబట్టి.
ఖాళీగా ఉంది కదా అని. అవును.
సో మీ ఓనర్షిప్ రాదా sir? You are the owner, you are the owner, అట్లే ఉంటుంది. ఇక్కడ కూడా అంతే, సెంట్రల్ యూనివర్సిటీ అనేది ఒక ప్రభుత్వ రంగ సంస్థ.
ఓకే.
వీసీలు రిజిస్ట్రార్లకి ఈ భూమి ఇంత విలువ పెరుగుతుంది, రేపు ఇంత ఘర్షణ పూరిత వాతావరణం వస్తుందని ఎప్పుడు అనుకుని ఉండరు బహుశా. అక్కడ అన్ని అడవులు, చెట్లు, కొండలు, లేకులు, అన్ని జంతువులు ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి ఇది ఇట్లే పరిరక్షించబడుతుంది అనుకుని ఆయన అనుకుని ఉంటారు.
రైట్.
అప్పుడు ఉన్నటువంటి మొదటి వీసీ అయిపోయింది సార్.
రైట్.
2004 జనవరిలో అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఒక సంస్థ ఐఎంజే అనేటువంటి సంస్థకి 400 ఎకరాలు ఇచ్చి మీరు అక్కడ అన్ని స్పోర్ట్స్ స్టేడియంలు, స్పోర్ట్స్ అకాడమీలు పెట్టి బాగా దేశానికి, ఎందుకంటే అప్పుడే ఆఫ్రో ఏషియన్ గేమ్స్ అయినాయి కాబట్టి, ఆఫ్రో ఏషియన్ గేమ్స్ అయినాయి కాబట్టి మనకి దేశానికి అవార్డులు రాలేదు, రివార్డులు రాలేదు కాబట్టి ఎంకరేజ్ చేద్దామనే ఒక ఉద్దేశంతో అప్పుడు ఒక 400 ఎకరాలు ఒక సంస్థకి ఇచ్చిండ్రు.
అదేలే, ఒక స్పోర్ట్స్ హబ్ తయారు చేయాలనుకున్నారు అప్పుడు.
ఆ సంస్థ కాంపిటెంట్ అవునా కాదా, ఆ సంస్థకి అప్పుడున్న ముఖ్యమంత్రికి సంబంధాలు ఉన్నాయా, I don't want to go into that merits and demerits.
దాని మీద చాలా విమర్శలు ఉన్నాయి, అది వేరే విషయం.
2004లో ఈ భూమి అలొకేట్ అయింది.
రైట్.
అప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు దాని మీద ఇది తప్పు చేసిండ్రు, ఈ ప్రభుత్వం ఇది చేసింది, మేము అధికారంలోకి వస్తాం 2004 తర్వాత వచ్చినప్పుడు మేము రద్దు చేస్తామని రాజశేఖర్ రెడ్డి గారు అప్పటి నుంచే వార్నింగ్ ఇస్తూ వచ్చినారు. దాని మీద అన్నట్టే 2006లో వారు రద్దు చేసినారు.
రాగానే రద్దు చేశారు. ఇక్కడ ఒక చిన్న పాయింట్, ఐఎంజీ భారత్ అనే కంపెనీ చంద్రబాబు నాయుడు గారి హయాంలో స్పోర్ట్స్ విలేజ్ డెవలప్ కోసం అది స్పోర్ట్స్ హబ్గా చేయాలని ఆయన ఇచ్చారు. ఆ కంపెనీ మీద కొన్ని అనుమానాలు, ఆరోపణలు, ఆయనకి వారికి సంబంధాలని చాలా పెద్ద రాజకీయపరమైన చర్చ జరిగింది. కానీ ఈ భూమి ఎందుకు ఇచ్చారని ఇప్పుడు అడిగితే అప్పుడు ఎవరు అడగలేదు.
అడగలేదు.
రాజశేఖర రెడ్డి మాత్రం ఎలక్షన్ క్యాంపెయిన్లో
రాజశేఖర్ రెడ్డి గారు అప్పుడు ఈ రాష్ట్రంలో అంటే అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో వారు ప్రధాన నాయకుడు.
ఉమ్మడి రాష్ట్రం కాబట్టి యా
వారు అప్పటి నుంచే గొడవ చేసిర్రు.
అన్నారు, నేను అధికారంలోకి రాగానే మేము రద్దు చేస్తాం అన్నారు,
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఈ భూములు కాపాడుతాం, యూనివర్సిటీ భూములు యూనివర్సిటీకే ఉంటాయని చెప్పిండ్రు, రద్దు చేసింది.
అంతే అన్నారు, వచ్చారు, రద్దు చేశారు. కానీ అది జరిగినప్పుడు స్టూడెంట్స్ కానీ, లోకల్ లీడర్స్ కానీ, తెలంగాణ లీడర్స్ కానీ ఎవ్వరూ దాని గురించి మాట్లాడాలి. ఇది నోట్ చేసుకోండి పాయింట్, తర్వాత మాట్లాడదాం.
సో రైట్, 2004లో ఇది జరిగిపోయింది.
యా,
2006లో రాజశేఖర రెడ్డి గారు రద్దు చేసినారు. రద్దు చేసిన తర్వాత 2007లో అనుకుంటా తొలి మాసాలలో they approached IMG Bharat అనేటువంటి సంస్థ తెలంగాణ అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు పోయింది.
కోర్టుకు వెళ్ళింది.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో చాలా రోజులు వాదోపవాదాలు అన్నీ జరిగిన తర్వాత there are no merits in the petition of the petitioner, that is IMG Bharat అని చెప్పి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఐఎంజీ భారత్ అనేటువంటి సంస్థ వేసిన పిటిషన్ని డిస్మిస్ చేసింది. అంటే సర్వే నెంబర్ 25 కంచబోచేబోల్లో ఉన్న భూములకు ఓనర్ ఎవరైతారు? అది భూములు అంతకంటే ముందు 1975లో ఎవరికి ఇచ్చినాం?
యూనివర్సిటీ, ఆబ్వియస్లీ యూనివర్సిటీ అంతే.
యూనివర్సిటీకి ఇచ్చినాం కాబట్టి అవి యూనివర్సిటీ భూములు అయినాయి. సో తర్వాత హైకోర్టులో వచ్చినటువంటి ఆర్డర్ని విభేదిస్తూ ఆ పార్టీకి అవకాశం ఉంటుంది కాబట్టి ఐఎంజీ భారత్ అనేటువంటి సంస్థ సుప్రీంకోర్టులో ఒక అప్పీల్ ఫైల్ చేసింది. ఈ అప్పీల్ ఎప్పుడు డిస్పోజ్ అయింది సుప్రీంకోర్టులో అంటే 24వ సంవత్సరం మార్చి నెలలో డిస్పోజ్ అయింది.
ఈ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినాక అయింది.
రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం డిసెంబర్ 7వ తారీఖు 2023లో వచ్చింది.
అవును,
7/3/2024 నాడు కేసు డిస్పోజ్ అయింది. Honourable chief justice of సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చినారు.
సుప్రీంకోర్టు
హైకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్లో మేము ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం లేదు, హైకోర్టు నిర్ణయం సబబుగానే ఉంది, ఆ సంస్థకి ఆ 400 ఎకరాల భూమి ఇవ్వడం కుదరదు, డిస్మిస్డ్.
ఐఎంజీ పిటిషన్ని కొట్టి డిస్మిస్ చేసింది.
హైకోర్టు ఎట్లా డిస్మిస్ చేసిందో సుప్రీంకోర్టు కూడా రిట్ అప్పీల్ని డిస్మిస్ చేసేసింది.
Yeah
సో భూములు మళ్ళీ ప్రభుత్వానికి వచ్చినాయి.
ఎస్
ఎప్పుడు? 7/3/2024 Supreme Court apex court judgement తర్వాత బ్యాక్ వచ్చినాయి ఏడాది క్రితం.
24 ఏడాది క్రితం, కరెక్ట్గా ఏడాది క్రితం,
రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కరెక్ట్ అవి 23 రోజులు, ఇవి 60 రోజులు, 23
5-6 నెలలకు అనుకుంటా, 3 నెలలు సుమారు, 3-4 3.5 మాసాలు.
అంతా 86 రోజులు 89 రోజులకి ఆ భూముల మీద జడ్జిమెంట్ వచ్చింది.
ఓకే,
సో కొంతమంది మిత్రులు ఈ మధ్యలో ఆర్గ్యూ చేస్తారు, వెంకటకృష్ణ గారు మా రేవంత్ అన్ననే కొట్లాడిండు, మా కాంగ్రెస్ పార్టీ పిటిషన్ వేసింది, మేమే పోయినాం కోర్టుకని. సో ఇవి అబద్ధాలు.
కోర్టులో ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది, ప్రొసీడింగ్స్
కోర్టులో ప్రాసెస్ జరిగింది, కోర్టుకి ఎవరు అప్రోచ్ కాలేదు. కోర్టుకి ఐఎంజీ భారత్ అనే సంస్థ పోతే కోర్టు నోటీస్ ఇస్తే అప్పుడు ప్రభుత్వం ఏది అధికారంలో ఉంటే ఆ ప్రభుత్వం దరఖాస్తులు వేసింది.
ఆబ్వియస్లీ జరుగుతుంది.
This is the procedure
ఇక్కడ ఇంకో ప్రశ్న నాది, ఇందాకటితో ప్రశ్న గుర్తుంది కదా మీకు.
గుర్తుంది.
ఇక్కడ ఇంకో ప్రశ్న ఏంటంటే, ఐఎంజీ భారత్కి రాష్ట్ర ప్రభుత్వానికి మధ్య ఈ ఇష్యూ నడిచింది కోర్టులో, రైట్? అది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు కానీ, తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కానీ ప్రభుత్వానికి ఐఎంజీ భారత్కి మధ్య మాత్రమే కోర్టులో ఇదైంది. ఎక్కడా కూడా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పార్టీ కాదు, ఎక్కడా కూడా సెంట్రల్ యూనివర్సిటీ తరఫున మీలాంటి వారో లేకపోతే ఇంకెవరన్నా సోషల్ వర్కర్లు ఎవరూ పార్టీగా ఇంప్లీడ్ అవ్వలేదు.
సో ఎందుకు కాలేదు వెంకటకృష్ణ గారు అంటే అదే మళ్ళీ జనానికి తప్పుడు మెసేజ్ పోవద్దు.
ఎందుకు అవ్వలేదు మీరు చెబుతురు కానీ, నేను అనేది మీరు చెబుతురు కానీ జడ్జిమెంట్ వచ్చేంత వరకు the issue was between IMG Bharat and state government of Telangana, right?
ఎందుకు కాలేదే చెప్తా నేను. state government
ఎవరు ఇంప్లీడ్, ఇది మాది అని ఎవరు ఇంప్లీడ్ కాలా, ఎందుకని కాలేదు అనేది అది ఒక సెకండ్ క్వశ్చన్.
కాలేదు. యూనివర్సిటీ మా భూమి మాకే ఉంది అనుకున్నారు యూనివర్సిటీ వాళ్ళు.
ఆ రికార్డ్స్ ప్రకారం భూమి స్టేట్ గవర్నమెంట్ పేరు మీద ఉంటుంది తప్ప హెచ్సియు పేరు మీద ఉండదు.
ఉండాలి, కానీ మా ఎలినేట్ కాలేదు, ఎలినేట్ చేసుకోలేదు వాళ్ళు, ప్రైవేట్ వ్యక్తులు కాలేదు, కాదు గవర్నమెంట్ సంస్థ.
అది నేను అన్న పాయింట్ అదే. Yeah, that's it. Yeah,
2 ఏళ్ళకు 3 ఏళ్ళకు ఒకసారి వీసీలు మారుతుంటారు. వాళ్ళు అధికారికంగా చేయాల్సినటువంటి అంత ఎందుకుంటుంది.
వీసీలు మారుతారు కానీ స్టూడెంట్స్కి అయితే అవేర్నెస్ ఉంటుంది కదా. పోనీ ఇప్పుడు ఎంటర్ అయ్యే పార్టీలకు ఉంటుంది కదా, ఇప్పుడు ఎంటర్ అయిన పార్టీలకి మీ పార్టీయో బీఆర్ఎస్ఓ కాంగ్రెసో.
ఈ జాగ ఎవరిది అనేది స్టూడెంట్స్కి ఏమంటే నేను అది చెప్తాను, నేను అక్కడికే వస్తా ఉన్నా వెంకటకృష్ణ గారు, నేను అక్కడికే వస్తా ఉన్నా.
Yeah, right.
సో ఎందుకు సెంట్రల్ యూనివర్సిటీ మీరు అన్నట్టు 2004